ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఈరోజు మహాశక్తివంతమైన రోజు. అంటే ఈరోజు శనివారం, అంతేకాకుండా ఏకాదశి, తిరువోనం నక్షత్రం కలిసిన మహాశక్తివంతమైన రోజు తల్లి. ఈ రోజున ఆ గోవిందుని పాదాలని ఒక్కసారి కనుక నువ్వు తాకగలిగితే, నువ్వు 100 సంవత్సరాలు కనుక తపస్సు చేస్తే ఎలాంటి ఫలితం అయితే దక్కుతుందో అలాంటి ఫలితాన్ని ఈ ఒక్క రోజులోనే పొందగలుగుతావు అని బాబా అంటున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు అనే విషయాన్ని ఈ రోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఇప్పుడు ఎలాంటి సమస్యలకైనా కూడా
ఉచితంగా జ్యోతిష్యం చెప్తున్నారండి.
అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ నిజంగా చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడుతుంది. నిజంగా ఒక్కసారి ఆయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. మీకు ఫోటో మూలంగా మీ సమస్యలకి పరిష్కారాన్ని ఆయన తెలియజేస్తున్నారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ ఏంటి అని అంటే 9347161073.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు శనివారం అండి. ఈ శనివారం నాడు ఏకాదశి అనేది కలిసి రావడం అనేది మహా అద్భుతం అండి. అంతేకాకుండా తిరువోనం నక్షత్రం కూడా అండి. అంటే ఆ మహావిష్ణువు పుట్టిన నక్షత్రం అండి తిరువోనం నక్షత్రం అనేది. అందువల్ల ఈ శనివారం నాడు కనుక నువ్వు ఈ గోవిందుని పాదాలు కనుక నువ్వు తాకగలిగితే, నిజంగా నువ్వు 100 సంవత్సరాలు కనుక తపస్సు చేస్తే ఎంత పుణ్యమైతే నీకు దక్కుతుందో అలాంటి ఒక పుణ్యాన్ని ఈరోజు కనుక ఒక్క రోజులోనే నీకు దొరుకుతుంది అని చెప్పి బాబా అంటున్నారండి. నిజంగా అండి, మనం శనివారం శనివారం ఎప్పుడూ కూడా ఆ వెంకటేశ్వర స్వామిని మనం పూజించడం, గుడికి వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాంటిది శనివారం నాడు ఏకాదశి, తిరువోణ నక్షత్రము కూడా కలిసి వచ్చింది కాబట్టి బాబా మనకి ముందుగానే తెలియచేస్తూ ఉన్నారండి. ఈరోజు సాయంత్రం లోపు మనకి వీలైనంత వరకు కూడా మన దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళటం కానీ, లేదంటే కనుక ఎవరైనా సరే గుడికి వెళ్ళడానికి కుదరలేదనుకోండి, కనీసం మన ఇంట్లో వెంకటేశ్వర స్వామి ఫోటో ఉంటే కనుక ఆయన పాదాల దగ్గర ఒక తులసి దళాన్ని, మన ఇంట్లో చెట్లు తులసి చెట్లు ఉంటాయి కదండి, అందులో నుంచి ఒక తులసి దళాన్ని తీసి ఆయన పాదాల దగ్గర కనుక సమర్పించగలిగితే, పాదాలను తాకితే నిజంగా మనం ఎంతో పుణ్యం చేసిన వాళ్ళం అవుతాము అని చెప్పి చెప్తున్నారండి. ఇది అక్షరాల నిజమండి. నిజంగా ఇలాంటి ఒక రోజు అనేది కలిసి రావటం మహా అద్భుతం అండి. అంతేకాకుండా మనకున్న అప్పులన్నీ కూడా వెంటనే తీరిపోతాయండి. అందువల్ల ఇలాగండి వెంకటేశ్వర స్వామి పాదాలు తాకడం వల్ల ఆయన నామాన్ని జపించడానికే మనకి ఆయన ఆశీర్వాదం కావాలి. అలాంటిది ఈ శనివారం నాడు ఇలాగ ఆయన పాదాలను తాకుతూ ఆయన నామాన్ని, ఒక నామాన్ని ఇప్పుడు తెలియజేస్తానండి. ఈ నామాన్ని కూడా రాత్రిలోపు మనం ఏదైనా గుడికి వెళ్ళినా వెళ్ళలేని వాళ్ళు ఉంటూ ఉంటారు. వాళ్ళందరూ అయ్యో వెళ్ళలేదే అని చెప్పేసి బాధపడాల్సిన అవసరం లేదండి. ఆయన నామాన్ని మనం తలుచుకుంటూ రాత్రి పడుకునే లోపు చక్కగా ఆయన పాదాలని అంటే మన ఇంట్లో వెంకటేశ్వర స్వామి ఫోటో ఉంటుంది కదా, ఆయన పాదాలను తాకుతూ ఒక తులసి దళాన్ని ఆయన పాదాల దగ్గర పెట్టండి ఫ్రెండ్స్. నిజంగా అంత శక్తి ఉందండి ఈయన పాదాలకి, ఆ తులసి దళానికి. ఇంకా ఆ తులసి పాదాలను తాకడం వల్ల మనకి ఏం జరగబోతుంది అనేది ఒక చిన్న కథ ద్వారా కూడా మీకు తెలియజేస్తాను. ఒకసారి అండి ఇలాగా ఒక వెంకటేశ్వర స్వామి భక్తుడండి. ఆ భక్తుడు కొంచెం చిన్న వయసే అనమాట, పెద్ద వయసు ఏముండదు, ఒక 25-30 సంవత్సరాల లోపు ఉన్న ఒక భక్తుడు అనమాట. ఇది నిజంగా జరిగిన ఒక కథ అండి. ఇది ఎన్నో వందల సంవత్సరాల నుంచి ఒక మునీశ్వరుడు ఒక తపస్సు చేస్తున్నాడు అనమాట. ఆయన్ని వెంకటేశ్వర స్వామిని ప్రత్యక్షం చేసుకోవడం కోసం, ఆయనకి వరాన్ని ప్రసాదించమని అడగడం కోసం ఒక పెద్ద మునీశ్వరుడు అటువైపు నుంచి వెళుతూ ఉన్న ఒక దారిలో ఈ పిల్లవాడికి కనిపిస్తాడండి. కనిపించినప్పుడు ఏంటా ఈయన రోజు ఇక్కడికి వచ్చి కూర్చుంటున్నాడు, ఏం చేస్తున్నాడా అని చెప్పేసి ఆయన దగ్గరికి వెళ్ళి అడుగుదామని చెప్పేసి పిలుస్తూ ఉంటాడండి ఆయన్ని. పిలవంగానే ఆయనకి తపస్సు భంగమైపోయి ఆ మునీశ్వరుడు కోప్పడుతూ, ఏంటి నాయన ఎందుకు నన్ను పిలిచావు, ఏం కావాలి నీకు, ఎందుకు నా తపస్సుని భంగం చేశావు అని చెప్పి ఆ పిల్లవాడి మీద కోప్పడతాడండి. అయ్యా మీరు ఏం చేస్తున్నారో నాకు తెలియదు, ఎందువల్ల మీరు ఇక్కడ కూర్చున్నారు, ఏం చేస్తున్నారు అని అడగడం కోసమే నేను తెలుసుకుందామని చెప్పి నేను ఇలాగ అడిగాను మిమ్మల్ని అని చెప్పినప్పుడు ఆయన చెప్తారు, నేను ఆ వెంకటేశ్వర స్వామిని ప్రత్యక్షం చేసుకోవడం కోసం నేను కొన్ని వందల సంవత్సరాల నుంచి ఇక్కడ కూర్చొని తపస్సు చేస్తున్నాను అని చెప్పి ఆయన మునీశ్వరుడు చెప్తాడండి. చెప్పినప్పుడు ఆహా, ఇలా కూర్చుంటే ఇలా తపస్సు చేస్తే ఇలాగ అడవి ప్రాంతాలలో తపస్సు చేస్తే గనక వెంకటేశ్వర స్వామి ఆ దేవుడు ప్రత్యక్షం అవుతాడా అని చెప్పి ఆయన అడుగుతాడండి. అవును నాయన, నేను ఎన్నో సంవత్సరాల నుంచి కోరుకుంటూ ఉన్నాను ప్రత్యక్షం అవ్వాలి అని చెప్పి, నా వరాన్ని నా వరం కోసం కోరుకోవాలని అడుగుతూ ఉన్నాను, కానీ నా కోరిక మటుకు తీరటం లేదే, చిన్న పిల్లవాడివి నీకు ఇవన్నీ అర్థం కాదులే వెళ్ళు అని చెప్పేసి ఆ పిల్లవాడిని పంపించేస్తాడండి కోపంగా. ఇంకా రోజు కూడా అటువైపు నుంచి అతను సంతకు వెళుతూ ఉంటాడండి కూరగాయలు కొనుక్కు రావడం కోసం. ఇంకా ఆ ప్రాంతంలో అతను చూసినప్పుడు మనం కూడా ఎందుకు ఇలా చేయకూడదు అని చెప్పేసి ఆ పిల్లవాడు అనుకుంటాడండి. నేను తపస్సు చేస్తాను, నేను ఇలాగ కూర్చొని తపస్సు చేస్తే కనుక నాకు కూడా దేవుడు ప్రత్యక్షం అవుతాడు కదా అని చెప్పేసి అని అనుకొని కూర్చొని తపస్సు చేస్తూ ఉంటాడండి. ఆ తపస్సు చేయటానికి ఇతను ఈ మునీశ్వరుడు ఏం చేస్తాడు అని అంటే తపస్సు చేసే ముందు ఆయన ముందు వెంకటేశ్వర స్వామి విగ్రహం అనేది పెట్టుకొని ఇలాగ మునీశ్వరుడు తపస్సు చేయడం అనేది జరుగుతుంది. కానీ ఈ పిల్లవాడు ఏం చేస్తాడు అని అంటే, అలాంటి విగ్రహం మన దగ్గర లేదు కదా, మనం ఎలా ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పేసి అని అనుకుంటాడండి. అప్పుడు అక్కడ మట్టిలోంచి మట్టిని కొంచెం తవ్వుతూ ఈ మట్టి అనేది తీసి ఆ మట్టి ద్వారా అతనికి పాదాలని అంటే ఆ దేవుడి పాదాలని చేద్దాము, పాదాలను కానీ విగ్రహం కానీ చేద్దాము అనుకొని అతను తీసి తవ్వుతూ ఉంటాడండి. అప్పుడు ఆ మట్టిలో అతనికి వెంకటేశ్వర స్వామి పాదాలు కనిపిస్తాయండి. ఆ పిల్లవాడికి తెలీదు ఇది వెంకటేశ్వర స్వామి పాదాలని ఆయనకి తెలీదు. సరే ఏంటా ఈ పాదాలు, ఏంటో అవి ఇలా దొరికాయి ఏంటి, ఏం చేయాలో తెలియక ఆ పాదాలని అక్కడ ఎదురుగుండా పెట్టుకొని సరే అయితే ఇదే దేవుడిగా భావించుకొని మనం తపస్సుని ప్రారంభిద్దామని చెప్పేసి అని అనుకుంటాడండి. సరే ఇక్కడ ఈ పాదాలకి ఇలాగ మనం ఏదైనా సరే తీసుకొచ్చి పెట్టాలి అని చెప్పేసి అక్కడ ఆ చెట్లు అవన్నీ కూడా ఉంటాయి కదండి ఆ ఊర్లో, అదే తపస్సు చేసే దగ్గర ఉంటాయి కదా, అక్కడ ఉన్న తులసి దళాన్ని ఆ పిల్లవాడికి తెలుసో తెలియకో ఉన్న తులసి దళాన్ని తీసుకొచ్చి ఆ పాదాల మీద పెట్టి ఆయనకు ఆ పిల్లవాడు కూర్చొని తపస్సు అంటే ఆయనకి మామూలుగా మంత్రాలు అవన్నీ ఏం తెలియదు కదా పిల్లవాడికి, కూర్చొని కళ్ళు మూసుకొని దేవుణ్ణి తలుచుకుంటూ కూర్చుంటాడండి ఒక 5 నిమిషాల పాటు. ఇంకా ఎప్పుడైతే ఇలా తులసి దళాన్ని తీసుకొచ్చి అక్కడ పాదాల దగ్గర పెట్టి పూజ చేయడం జరుగుతుందో అలా ఒక 3 రోజుల పాటు ఆ పిల్లవాడు చేయడం అనేది జరుగుతూ ఉందండి. నిజంగా వెంకటేశ్వర స్వామికి తులసి దళానికి ఎంత ప్రాముఖ్యత ఉంది అనేది మనందరికీ తెలుసు. అలాంటి తులసి దళాన్ని ఆ పిల్లవాడు తెలుసో తెలియకో తీసుకొచ్చి పెట్టినా కూడా అతనికి రావాల్సిన ఒక ప్రాణగండం అనేది తప్పిందండి. ఎలాగనంటే గనక ఆ అడవి ప్రాంతంలోంచి ఆ పిల్లవాడు వెళుతూ ఉన్నాడు. అంటే సంతకు వెళుతూ ఉంటాడు, కట్టెలు మోసుకొని వెళ్ళి అవి అమ్మేసి ఆ సంతలోంచి కూరగాయలు కొనుక్కొని తీసుకువెళ్ళడం అనేది వాళ్ళు చేసే వృత్తి అండి. అందువల్ల అలా చేస్తూ ఉన్న సమయంలో ఆ కట్టెల్లో ఉన్న తలకి కట్టెలు కొట్టుకొని తీసుకువెళ్తూ ఉన్న ఆ మూటలో ఒక పెద్ద తాచుపాము అనేది ఉంటుందండి. ఆ తాచుపాము ఆ పిల్లవాడిని చంపడం కోసం అక్కడికి వస్తుందన్నమాట. ఎప్పుడైతే కనుక ఈ పిల్లవాడు ఆ పాదాలను వెంకటేశ్వర స్వామి పాదాలను తాకి ఇలా తులసి దళాన్ని అక్కడ పెట్టడం అనేది జరుగుతుందో అప్పుడు ఆ ప్రాణగండంలోంచి ఆ పిల్లవాడిని తప్పించగలిగాడండి ఆ భగవంతుడు. నిజంగా చాలా అంటే చాలా శక్తివంతమైన ఈ పాదాలకి ఆ తులసి దళానికి ఉన్న కథ అనేది ఇది అండి. అందువల్ల మనకి రావాల్సిన ఎలాంటి ప్రాణగండమైనా సరే మనకి తప్పిపోవాలి, మనకి ఎలాంటి కష్టాలు లేకుండా ఉండాలి అని అంటే కనుక నిజంగా మీరందరూ కూడా ఈరోజు గుడికి వెళ్ళినా వెళ్ళకపోయినా సరే ఇంట్లో ఉండే ఓం వెంకటేశ్వరాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం నమో నారాయణాయ నమః అనే చెప్పి మంత్రాన్ని మీరు అనుకోండి. మీ అందరికీ తెలుసు వెంకటేశ్వర స్వామికి ఎన్నో రకాల నామాలు ఉన్నాయి. ఆ నామాల్లో ఏ ఒక్క నామాన్ని ఈరోజు పఠించినా కూడా నిజంగా అండి 100 ఏళ్ల సంవత్సరాలు తపస్సు చేసిన ఫలితం అనేది దక్కుతుంది. అందువల్ల మీరు ఒక్కసారి ఇలా చేసి చూడండి. అంతేకాకుండా
మనకి ఆర్థిక ఇబ్బందులు అనేవి, డబ్బు సమస్య అనేది లేకుండా ఉండాలి అని అంటే కనుక ఒక చిన్న పరిహారం కూడా చెప్తానండి. ఏంటి అని అంటే ఒక గుప్పెడు బియ్యాన్ని కనుక మీరు ఎవరికైనా సరే దానంగా ఇవ్వటం కానీ, లేదంటే కనుక పక్షులకి దానంగా వేయటం కానీ ఇలా కనుక చేస్తే నిజంగా మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయండి. నిజంగా ఈ శనివారం నాడు మనం వెంకటేశ్వర స్వామికి పూజలు చేస్తే నిజంగా మనకి మంచి జరగాలని చేస్తూ ఉంటాం. అలాగే మన అప్పులన్నీ తీరిపోవాలి, ఎలాంటి కష్టాలు ఉండకూడదు అని అంటే కనుక ఇలా ఒక గుప్పెడు బియ్యంతో ఇలా పరిహారాన్ని చేయండి. అంటే ఒక గుప్పెడు బియ్యాన్ని బయట ఒక కాకులకి కానీ, లేదంటే కనుక పక్షులకి కాకులకి మీరు దానంగా వేయండి. లేదంటే ఒక కిలో కానీ 2 కిలోల బియ్యాన్ని కానీ మీకు మీ ఇంటి ముందు ఆవులు కానీ ఏమైనా కనిపిస్తే కనుక దానంగా పెట్టండి. ఎందువల్లంటే ఇందుకు మహాశక్తివంతమైన ఒక కథ కూడా ఉందండి. అదేంటి అని అంటే మనకి లక్ష్మీ కుబేరుడు ఉన్నాడు కదండి. ఆ కుబేరుడు గురించి మీకు తెలుసు కదా. ఆయన చాలా గొప్ప ధనవంతుడు. ఆయన దగ్గర లేని ఆస్తి కానీ ధనం కానీ ఏమీ కూడా ఆయన దగ్గర లేని వస్తువు అంటే అనేది ఏమీ లేదు. ఒకరోజు ఏమవుతుంది అని అంటే ఈ లక్ష్మీ కుబేరుడు అందరినీ కూడా పిలిచి ఆయన భోజనాలు పెట్టాలి, వాళ్ళ ఇంట్లో అందరికీ వాళ్ళని అందరినీ ఆహ్వానించాలి అని చెప్పేసి అని అనుకుంటాడండి. కానీ అతనికి కొంత గర్వం అనేది కూడా ఉండేదంట ఆ లక్ష్మీ కుబేరుడికి. నా దగ్గరే ఆస్తిపాస్తులు, బాగా బంగారం అనేది, బాగా ధనం అనేది నా దగ్గర ఉంది, ఎవరు వచ్చినా ఎంతమంది వచ్చినా అందరికీ ఏమీ లేదనకుండా నేను ఎన్నైనా సరే నేను ఏదైనా సరే చేయగలను అనే గర్వం కూడా ఉంది అతనికి. అలాగా ఆ గర్వంతో ఒకసారి ఈ లక్ష్మీ కుబేరుడండి, ఈ కుబేరస్వామి ఏం చేశారు అని అంటే ఇలాగా పరమశివుడి దగ్గరికి వెళ్ళాడనమాట పిలవడానికి. అయ్యా మీరు ఈరోజు మా ఇంటికి విందుకు రావాలి, విందుకి మీరు దయచేయండి అని చెప్పినప్పుడు అలా మహాశివుడు, కుబేరా నేను రావటానికి కుదరకపోయినా సరే నా కుమారుణ్ణి మీ ఇంటికి భోజనానికి పంపిస్తాను అని చెప్పేసి చెప్తాడండి. ఎవరండి కుమారుడు అంటే వినాయకుడు అనమాట. వినాయకుడిని పంపిస్తానని చెప్తాడు. ఇంకా అలాగా అందరూ కూడా వస్తారండి. అందరి దేవుళ్ళని ఆహ్వానిస్తాడు. ఆయనకి మహా పెద్ద పెద్ద ఋషులు, పెద్ద పెద్ద ధనవంతులు అందరినీ కూడా ఆయన భోజనానికి విందుకు పిలవడం అనేది జరుగుతుంది. ఇంకా ఈ వినాయకుడు కూడా ఆ వాళ్ళ ఇంటికి విందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే ఆ విందుకు వెళ్ళారో ఎన్నో రకాల వందల రకాల ఆహార పదార్థాలండి, ఎవ్వరు అడిగినా కూడా బాగా తీసే కొంది వస్తూనే ఉన్నాయండి. బంగారపు పాత్రలు, పెద్ద పెద్ద పాత్రల్లో వాళ్ళు వంటకాలు చేయటం కానీ, వచ్చిన వాళ్ళందరికీ కూడా అందరూ కూడా పెద్ద పెద్ద మనుషులందరూ కూడా వస్తూ ఉన్నారు. మహామునులు, మా దేవుళ్ళు అందరూ కూడా వస్తూ ఉన్నారండి. కానీ ఈ వినాయకుడు ఎప్పుడైతే కనుక అక్కడికి వచ్చారో విందుకి, అప్పుడు ఆ వినాయకుడు భోజనం చేసేటప్పుడు వాళ్ళు ఆయన తినే భోజనాన్ని వాళ్ళు అడిగే కొంది తీసుకొచ్చి పెట్టలేకపోయారంటండి. ఆ వినాయకుడు తింటూనే ఉన్నాడు. ఇది తీసుకురండి, అది తీసుకురండి అని చెప్పేసి ఆ వినాయకుడు అడుగుతూనే ఉన్నారంటండి. అడుగుతున్నప్పుడు కుబేరస్వామికి ఒక్కసారిగా వణుకొచ్చేసిందంట. అయ్యయ్యో ఏంటి అన్ని పాత్రలన్నీ ఖాళీ అయిపోయినాయి, వండినవన్నీ ఖాళీ అయిపోయినాయి, నేను తీసుకొచ్చి పెడుతూనే ఉన్నాను, ఆయనకి అంత మహిమ ఉంది, తీసుకొచ్చి పెడుతూనే ఉన్నారు, కానీ ఈయన ఆకలి అనేది వినాయకుడికి తగ్గటం లేదండి. అప్పుడు తెలిసిపోయింది ఈయనకి నేను చేసిన తప్పేంటి అనేది. అప్పుడు పరిగెత్తుకుంటూ ఆ మహాశివుడి దగ్గరికి వెళ్ళి, స్వామి నన్ను క్షమించండి, నేను ఇలా గర్వంతో మీ దగ్గరికి వచ్చి నాకున్న అహంకారాన్ని, అంటే నాకు ఉన్న ఆస్తిపాస్తులన్నీ కూడా నేనే ఉన్నవాడిని, నా దగ్గర నేనే ధనవంతుడిని అని చెప్పి చూపించడం కోసమే అందరినీ ఇలా పిలిచి ఇలా చేశాను. ఆ విషయం అనేది మీకు కనిపెట్టిన మీరు ఇలా వినాయకుడిని పంపించారు, కానీ ఆయన ఆకలిని నేను తీర్చలేకపోయాను. పెడుతూ ఉన్న కొద్దీ తింటూనే ఉన్నారు, కానీ ఆయన ఆకలి తీరడం లేదు. నేను ఏం చేయాలి, నాకు ఒక దారి చూపించండి మహాశివ అని చెప్పి ఆ శివుణ్ణి అర్థించినప్పుడండి ఆ మహాశివుడు ఒక గుప్పెడు బియ్యాన్ని తీసి ఆయనకి, ఆ కుబేరుడికి ఇచ్చాడంటండి. ఇది తీసుకువెళ్ళి ఆ వినాయకుడికి పెట్టమని. అప్పుడు దాన్ని వండే బియ్యంలో వేసి ఈ గుప్పెడు బియ్యాన్ని వేసినప్పుడు ఆ వినాయకుడి ఆకలి అనేది తీరిందంటండి. ఎందువల్లంటే ఆ మహాశివుడు ఆయన తండ్రి కాబట్టి ఆయన తండ్రి ఆజ్ఞ ప్రకారమే ఆ వినాయకుడు కూడా అక్కడ నడుచుకుంటూ ఉన్నారనమాట.
ఎప్పుడైతే మనకి ఎలాంటి ఒక అహంకారం ఉన్నా, మనం చేసే తప్పు ఏంటి ఏమైనా ఉన్నా కూడా అవన్నీ కూడా అండి ఈ బియ్యంతో చేసే పరిహారం వల్ల కూడా తొలగిపోతాయి. మనకి ఎలాంటి ఒక నష్టం అనేది ఉండదు. మనకి మన ఆర్థిక పరంగా ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవాలి అని అంటే కనుక ఒక గుప్పెడు బియ్యంతో ఈరోజు ఈ ఏకాదశి అనేది చాలా శక్తివంతమైన ఏకాదశి కాబట్టి మీరు ఇలా ఒక గుప్పెడు బియ్యంతో మీరు ఏ పరిహారం చేసినా కూడా చాలా మంచి జరుగుతుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను, ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అంటే అండి మరి కొంతమంది సాయి భక్తులు ఉంటారు, మీకు వాట్సాప్ గ్రూపులు ఉంటాయి, మీకు ఇన్స్టాగ్రాములు కానీ ఏముంటే అవి మీకు మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేస్తే వాళ్ళు కూడా ఇలాంటి ప్రయోజనాలను పొంది వాళ్ళు కూడా పుణ్యాన్ని దక్కించుకోవాలి అని ఆ పుణ్యం అనేది మనందరికీ వస్తుందండి. అందువల్ల అలాంటి పుణ్యం దక్కాలి అని అంటే కనుక ఇలాంటి ఒక చిన్న సహాయాన్ని మన అందరికీ చేద్దాం. ఇంకా ఇది అండి ఈరోజు వీడియో. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.